Hi sir.
అండి.
అయితే ఈరోజు ysrcp ఎమ్మెల్సీ ఒక ఆమె, ఒక ముస్లిం పర్సన్ బీజేపీలోకి వెళ్ళటం జరిగింది. సో
నిజంగా ఆమె గురించి అయితే చాలా మంది ఫ్యాన్స్, ysrcp ఫ్యాన్స్ అయితే జగన్ గారు ఒక మంచి ఆ, ఆమె అనుకొని ఒక మేయర్ ఏదో ఇచ్చారు, ఆమెకి మంచి పదవి ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అలాంటి అసలు కలుపు మొక్కలని తెలియదు పాపం జగన్ గారికి. అది కాకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్ లో బీజేపీలో వెళ్ళి చేరడం అంటే ఆ, అక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా అసలు ఎవరు దోయించుకోవడం లేదు.
ఉమ్,
అంటే ఇది టీడీపీ కూటమి వల్ల ఆమె వెళ్ళి అక్కడ చేరిందా, లేదంటే సమ్ ఆమె మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా? ఎందుకంటే ఇప్పుడు కేసెస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళి బీజేపీలో కలిస్తే వాళ్ళకి ఏదో ఒక పదవి ఇస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్ గా ఇక్కడ ఇప్పుడు వక్ఫ్ బిల్ నడుస్తుంది కాబట్టి దానికి సపోర్ట్ గా మాట్లాడడానికి ఏమైనా చేర్పించుకున్నారా ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ సడన్ గా ముస్లిమ్స్ మీద ప్రేమ చూపించడం ఆ, జరిగి జరుగుతుంది అనేది ఆయిషా ఖురేషితోనే స్టార్ట్ అయింది మనకు.
ఉమ్,
ఆమెని లీడర్ గా చేసి ఒక పాకిస్తాన్ యుద్ధం చేశారు. హ్యాట్సప్ మోడీ గారు, దీంట్లో హ్యాట్సప్ అని ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేశారు మోడీ గారి గురించి.
ఉమ్,
ఇప్పుడు ఏ, ఒకరొకరు ముస్లిం నేతల్ని వాళ్ళు బీజేపీలో అసలు గేట్ బయట కూడా దా- రాని బీజేపీ ఈ రోజు వన్ బై వన్ బీజేపీ నేతల్ని ఆకర్షిస్తుంది. అంటే first time as a first time Owaisi గారు కూడా పాజిటివ్ గా మాట్లాడినారు మొన్న యుద్ధం జరిగినప్పుడు.
ఉమ్.
ఆ, మోడీ గారికి హ్యాట్సాప్, ఇలా లేడీస్ ని పంపించినందుకు నిజంగా హ్యాట్సాప్ అని, ఆ, యుద్ధానికి మేము కూడా సపోర్ట్ చేస్తున్నామని ఫస్ట్ టైం బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఆ, ఆ, ముస్లిం నేత అయిన ఓవైసీ గారు కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో ఒక మంచి రోజులు వస్తున్నాయని అనుకోవచ్చు, లేదంటే పాలిటిక్స్ పరంగా ఏదైనా చేయడానికి బీజేపీ సిద్ధమైందా అని అనుకోవచ్చు. ఎందుకంటే ముస్లింల వ్యతిరేకత ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న ముస్లింల వ్యతిరేకత మొన్న జరిగిన వక్ఫ్ బిల్ రోజు నైంటీ పర్సెంట్ పెరిగింది. దీనివల్ల ఏమన్నా మళ్ళీ ముస్లిమ్స్ని ఆకర్షించుకోవడానికి ఒక్కొక్క నేతల్ని వాళ్ళు చేర్పించుకుంటున్నారా? ఇప్పుడు ఈమెతోనే స్టా స్టార్టా ఇది ఎండా అనేది మనకు తెలియదు. ఇదే స్టార్టింగ్ అయింది, ఇంకా ముస్లిం నేతలు రాబోతున్నారా బీజేపీలో పెద్ద క్వశ్చన్ మార్క్. చూడాలి పాలిటిక్స్, ఎందుకంటే ప్రతిదీ పాలిటిక్స్ అండి. పాలిటిక్స్ ఇద్దరు ఇద్దరు దేశాల మధ్య జరిగిన పాలిటిక్స్ మధ్య ఎంతో మంది అమాయకులు ఇక్కడ చనిపోయారు మన ఇండియాలో కూడా. నా బాధ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ మురళీ నాయక్ చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఎంతో ఫ్యూచర్ గల టీమ్ ఇక్కడ పాలిటిక్స్ ల వల్ల, తొందర నిర్ణయం వల్ల.
ఓ- ఓకే సార్, ఇప్పుడు కలకత్తాలో రీసెంట్ గా కలకత్తాలో కొంతమంది ముస్లిం పర్సన్స్ హిందూ దేవాలయాల మీద దాడి చేయడం అనేది జరుగుతుంది.
అవును,
సో ఎప్పటి నుంచో చూసుకుంటా ఉంటే ముస్లిం బీజేపీ అంటే బీజేపీ అంటే హిందూ అని మనం వేరేగా చెప్పక్కర్లేదు. పచ్చగడ్డేస్తే బగ్గుమని ఈ రెండు పార్టీలు జాయిన్ అవ్వటము కలవటం అనేది ఏం జరుగుతుంది అసలు బ్యాక్గ్రౌండ్ లో అసలు?
అంటే నాకు తెలిసిన వరకు ఇప్పుడు ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ లో చాలా మంది bjp నేతలు ముస్లిమ్స్ ని తిట్టిన సందర్భాల్లో బుజ్జగించడానికో లేదంటే ఇండియా మొత్తం ఒకటే అని చెప్పడానికి సూచన కోరకు ఇలా చేస్తున్నారా అనేది తెలియదు. కానీ రాబోయే రోజుల్లో ఇలాగే అందరు కలిసి ఉంటే మంచి పాలన జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదీ పాలిటిక్స్ చేయకూడదు అనేది నా అభిప్రాయం. పాలిటిక్స్ వల్ల ఎంతో మంది ఇండియాలో కూడా ఆర్మీ పీపుల్స్ అంతా చనిపోయారు. ఇప్పుడు ఎవరో అమెరికా చెప్తే యుద్ధాన్ని ఆపారు, కానీ ఇక్కడ నిర్ణయం ఇండియాది, సింధూర్ అని పెట్టింది ఇండియా వాళ్ళ అక్క చెల్లెల ఇది ఏమంటారు సింధూర తొలగించింది కాబట్టి పెట్టారు కదా. మళ్ళీ అలాంటప్పుడు మళ్ళీ అమెరికా ఇవంతా ఎందుకు, ఇవంతా పాలిటిక్స్? ఎందుకంటే దానికి కూడా కొంతమంది ఏమంటారు, ఆదాని వాళ్ళది అమెరికాలో ఏదో కోర్టు నడుస్తుంది, కేసు నడుస్తుంది, దానివల్ల మోడీ ఆపడం జరిగింది అంటే ఇవంతా పాలిటిక్స్ కదా. దీని మధ్యలో ఆ బలైంది ఒక ఎయిటీన్ ఇయర్స్ కుర్రోడు లాంటి ఒక యంగ్ జవాన్ ఆర్మీ, అతను ఇంకా ఎంతో భవిష్యత్తులో కర్నల్ ఇలాంటి పోస్టులు అనిపించాల్సిన వ్యక్తి ఖాళీ ఒక ఆర్మీ పర్సన్ గానే చనిపోయాడు అంటే చాలా బాధేస్తుంది నాకు నిజంగా. ఇప్పటికైనా గమనించండి, పాలిటిక్స్ వల్ల సమానమైన ప్రజల్ని చంపకండి. ఏదైనా కూర్చొని మాట్లాడుకునైతే మాట్లాడుకోండి, దాని తర్వాత యుద్ధం ప్రకటించండి అని నేను చెప్తున్నాను.
Okay sir, thank you.